క్రైస్త లార్డ్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము డెబ్భై తొమ్మిదవ అధ్యాయమును చదువుకుందామండి దేవా అన్యజనులు నీ స్వాస్థ్యంలోనికి చొరబడి ఉన్నారు వారు నీ పరిశుద్ధాలేమును అపవిత్రపరిచి ఉన్నారు ఎరుషలేమును వాడు దిబ్బులుగా చేసి ఉన్నారు వారు నీ సేవకుల కలేబరములను ఆకాశ పక్షులకు ఎరగానో నీ భక్తుల శవములను భూజంతులకు ఆహారముగాను పారవేసి ఉన్నారు ఒకడు నీళ్లు పోసినట్లు ఎరుషులేము చుట్టూ వారి రక్తము పారబోసి ఉన్నారు వారిని పాతిపెట్టు వారెవరనూ లేరు మా పొరుగు వారికి మేము అసహీలమైతేమి మా చుట్టూ ఉన్నవారు మమ్ము నపహాసించి ఎగతాళి చేసెదరు ఎహోవా ఎంతవరకు కోపపడుదువు ఎల్లప్పుడూ కోపపడుదువా నీ రోషము అగ్నివలే ఎల్లప్పుడూనూ మండున నిన్నెరుగని నెరుగని అన్యజనుల మీదను నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము వారు యాకోబు సంతతిని మృంగివేసి ఉన్నారు వారి నివాసమును పాడు చేసి ఉన్నారు మేము బహుగా కృంగియున్నాము మా పూర్వుల దోషములు జ్ఞాపకము చేసుకుని నీవు మా మీద కోపముగా నుండకుము నీ వాత్సల్యము త్వరగా మమ్ము నిదుర్కొని నిమ్ము మా రక్షణకర్తవకు దేవా నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయము చేయము నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మును రక్షింపు వారి దేవుడు ఎక్కడ ఉన్నాడని అన్యసనుడు పలుకనేలా మేము చూచుచుండగా ఓర్చబడిన నీ సేవకుల రక్తమును గూర్చిన ప్రతిదండన జరిగినట్లు అన్యసనులకు తెలియబడనిమ్ము చెరలోనున్న వారి నిట్టూర్పు నీ సన్నిధికి రానిమ్ము నీ బాహుబలాతిశయమును చూపుము చావునకు విధింపబడిన వారిని కాపాడుము ప్రభువా మా పొరుగువారు నిన్ను నిందించిన నిందకు ప్రతిగా వారి ఎదలోనికి ఏడంతలు నిందను కలగజేయము అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైనా మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదము తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచదము ఆ మీన్ ఈ మాటలు విన్నవారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక్క ఆ మీన్